సరైన వ్యక్తికి ఎప్పుడైతే మనం ఓటేసామో, ఈ పార్లమెంటరీ డెమోక్రసీ మీద మీకు ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో, ఎప్పుడైతే ఈ రాజకీయాల పట్ల మీరు ఆపేక్ష చూపగలుగుతారో ఆ రోజున సరైన మార్పుకి శ్రీకారం చుట్టగలుగుతారు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం. అందుకే సరైన వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం. ఏదో ఈ రోజున అపోజిషన్లో వాళ్ళని ఎన్నుకున్నారనుకోండి, ఇవాళ మంచి ప్రభుత్వం ఉంది, మంచి ప్రభుత్వ ప్రతినిధిగా నేను మీ అందరి ముందుకు వచ్చా, మీ ఆశీస్సులు కోరుతా ఉన్నా. మీ అందరి ఆశీస్సులు ఒక మంచి ప్రభుత్వానికి ఒక మంచి సంకేతంగా నా విజయం కావాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. అందుకనే మీ అందరు కూడా ఆలోచన చేయండి. ఈ రోజున ప్రజాస్వామ్య విలువలను కాపాడగలిగిన నాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఈనాడు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా ఈ రోజున మనందరికీ తెలుసు, గుర్తుండదు, ఈ యొక్క ఎన్నికల్లో కేవలం ప్రాధాన్యత ఓటు మాత్రమే ఉంటుంది. పేరు ఎదుట ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని ఎదుట సంఖ్య మాత్రమే వేయాలి, ఒకటే అనే సంఖ్య వేయాలి. ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. లేకపోతే మీరు టిక్ కానీ లేకపోతే ఏదైనా రాసినా కానీ ఓటు చెల్లదు. ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళం ఓటేసామంటే 100కి 100% కూడా అది విజ్ఞతతో ఆలోచించి ఓటేసినప్పుడు ఆ ఓటు చెల్లకుండా పోదు. లేకపోతే ఏదైనా దురుద్దేశంతో ఓటేస్తే అది చెల్లకుండా పోద్ది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. అట్లాంటి పరిస్థితులు ఉద్భవించకుండా మనం విఘ్నులు విఘ్నతతో ఓటేసామనే భావన, మంచి ప్రభుత్వానికి మద్దతు కలుపుతామనే ఆలోచనని మరొకసారి మీరు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నిక సందర్భంగా. ఆ రకంగా ఈ ఎన్నికల్లో మీ అందరూ మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం మీపై ఉంది అని చెప్పి మనవి చేసుకుంటూ, ఆ రకంగా మీరు ఓటు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే మిగతా అంశాలన్నీ కూడా నేను మాట్లాడదలుచుకోవాలా, ఎందుకంటే రాజకీయాల గురించి మన ప్రాంతంలో మనం చెప్పుకోవాల్సిన అవసరంలా. కానీ మీరు ఆలోచించాల్సింది ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ ప్రభుత్వానికి ఎదురయ్యే సమస్యలు, ఈ ప్రభుత్వం ఈ రకంగా ఎందుకు ఉందా అనేది ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రోజున ఏ రకంగా కూడా వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిపోయారు, గాడి తప్పింది వ్యవస్థలన్నీ కూడా. ఇవాళ గాడిలో పెట్టుకోవాలి, ఆర్థికంగా చూసుకోవాలి, వనరులను సమకూర్చుకోవాలి, అన్నమాటలు నిలబెట్టుకోవాలి, ఎన్నికల మేనిఫెస్టోని పూర్తి చేసుకోవాలి, అదేవిధంగా మన సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అవ్వాలి. మరి ముఖ్యంగా విద్యార్థులకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను. ఈ రోజున మనందరి ముందు ఉంది ఒక యువ నాయకుడు, మంచిగా ఆలోచించగలిగినటువంటి సత్తా సమర్థత కలిగినటువంటి నాయకుడు, యువ నాయకుడు లోకేష్ గారు ఉన్నారు ఈ రోజున. ఆయన ఈరోజు స్వయంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండటం వల్ల ఈ రోజున మీ అందరికీ హామీ ఇచ్చాడు, 117 జీవోని రద్దు చేయబోతున్నానని చెప్పి, యాప్లన్నీ రద్దు చేయబోతున్నానని చెప్పి. అయినా కూడా యాప్లు రద్దు కాలేదని అక్కడక్కడ వింటా ఉన్నాం. మీరు కూడా ఆలోచించాలి. ఏదైతే ఈ రోజున స్కూల్ కమిటీలకి టేకప్ చేయమన్నారో వాళ్ళు మీ మీద ఒత్తిడి చేస్తే మీరు పట్టించుకోవద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆ యాప్లను అట్లా ఉంచారు చెప్తే మీ మీద భారం వేయాలని, మీ చేత పని చేయించాలని ఏ రోజు కూడా ఈ యొక్క ప్రభుత్వానికి ఆలోచన లేదు. గత ప్రభుత్వంలాగా మిమ్మల్ని అందరినీ ఏదైతే మద్యం షాపుల దగ్గర మద్యం అమ్మించడానికి క్యూల్లో ఉన్న వాళ్ళకి తాగించడానికి చేసినట్టుగా అమర్యాద పనిలో, అగౌరవమైన పనిలో మీరు అవమానపడేలాగాను ఈ రోజున ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అవలంబించదని కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి ప్రభుత్వానికి మీరు చేయాల్సినటువంటి ఆలోచన ఏమిటంటే మరొక్కసారి మీ యొక్క మనస్ఫూర్తి మద్దతు ఇవ్వాలి అని చెప్పి, ఎందుకంటే 164 సీట్లు గెలిపించినట్టు వివేకవంతమైనటువంటి ఆలోచన చేసినటువంటి గెలిపించినటువంటి నమ్మకాన్ని మరొకసారి ఆ నమ్మకాన్ని ప్రజలకి ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఈ ఎన్నిక ద్వారా మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.